భారత్ మాతా కీ ఏబీవీపీ ఏబీవీపీ బోలో భారత్ మాతా కీ. తమ్ముడు ఒక రెండు నిమిషాలు సైలెంట్ ఉండండి, ఇస్తాము. ముందుగా విద్యార్థి కార్యకర్తలందరికీ జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా డెబ్బై ఆరవ ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మన ముందున్న వారిని పెద్దల్ని పరిచయం చేస్తాను. తమ్ముడు, మన ముందున్న వారు రామినేని శ్రీకాంత్ అన్న గారు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి కార్యకర్తగా పనిచేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఈశాన్య రాష్ట్రాలకు ప్రాంత రాష్ట్ర కార్యకర్త కార్యదర్శిగా ఫుల్ టైమర్ వర్కర్ పనిచేస్తున్నారు. ప్రస్తుతం భాగ్యనగర్ వ్యవస్థాపకులుగా ప్రముఖ పనిచేస్తున్నారు. తమ్ముడు కొంచెం
అందరికీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సంస్థాపన దినం సందర్భంగా శుభాకాంక్షలు. విద్యార్థి మిత్రులారా, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒక విద్యార్థి సంస్థ మనందరికీ తెలుసు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ప్రారంభమైన ఈ సంస్థ ఈరోజు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, ఈరోజు గుజరాత్ నుండి మణిపూర్ వరకు విద్యార్థి ఉద్యమంగా విద్యార్థుల సమస్యల కొరకు అన్ని రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఏకైక సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈరోజు మనం అందరం చదువుతో పాటు ఈరోజు విద్యార్థి సమస్యల పట్ల దేశ సమస్యల పట్ల ఈరోజు అన్ని విషయాల మీద అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒక విద్యార్థి సంస్థల విద్యార్థి సమస్యలు కాకుండా ఈరోజు దేశ సమస్యల మీద మాట్లాడే సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే మిత్రులారా. ఈరోజు మనం విద్యా వ్యవస్థ గురించి, దేశ సరిహద్దుల గురించి, ఈ దేశంలో జరుగుతున్న రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, అమ్మాయిలపై జరుగుతున్న అత్యాచారాల విషయాల పైన కావచ్చు, ఎప్పటికప్పుడు మాట్లాడే సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే మిత్రులారా. ఈరోజు డెబ్బై ఆరు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కొరకు మనం చదువుతో పాటు ఈ దేశం కొరకు, ఈ ధర్మం కొరకు, ఈ సమాజం కొరకు పనిచేయవలసిన అవసరం ఉన్నది. ఈరోజు దేశంలో ఒకవైపు ఉగ్రవాదం, మరొక వైపు ఏర్పాటువాదం, మరొక వైపు ఈ దేశం యొక్క సంస్కృతిని సర్వ విధాలుగా చేయాలని ప్రయత్నాలు జరుగుతున్న సందర్భంలో మనం చదువుకునే యువతీ యువకులు చదువుతో పాటు ఈరోజు భారతదేశం మరొకసారి ప్రపంచంలో పూర్వ వైభవ స్థానానికి తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. దాని కొరకే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు దేశం మొత్తంలో అమ్మాయిల కొరకు, అబ్బాయిల కొరకు, ఈరోజు దేశంలో ఉన్న అట్టడుగున్న వర్గాల కొరకు పనిచేస్తున్న సంస్థ. మనం చదువుతో పాటు ఈ సంస్థ కొరకు డైలీ ప్రతిరోజు ఒక గంట సమయం ఇచ్చి ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని పరం వైభవ స్థితికి తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. దాని కొరకు మనం పనిచేద్దాం, కలిసి పనిచేద్దాం. చదువుతో పాటు చదువుతో పాటు ఈరోజు దేశం కోసము, ఈ సమాజం కొరకు, మన నెక్స్ట్ భావి తరాల కొరకు మనం కలిసి పనిచేద్దామని ఒక ప్రతిజ్ఞ చేస్తూ మనం అందరం ఒక దేశం కొరకు, ధర్మం కోసం పనిచేయవలసిందిగా మీ అందరినీ నేను ఆహ్వానిస్తూ ఎప్పటికప్పుడు విద్యార్థి సమస్యల పైన మనం పోరాటం చేద్దాం, దేశం కొరకు పోరాటం చేద్దామని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, వందే మాతరం.
ధన్యవాదాలు అన్నగారు. తమ్ముడు ఒక రెండు స్లోగన్ ఇద్దాం గట్టిగా, సరే అందరూ. ఏ ప్రవీణ్ పైన వీడియో తీయమని చెప్పు, వెనక వీడియో తీద్దామని. బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, ఏబీవీపీ, ఏబీవీపీ.
बोलो भारत माता की, भारत माता की। ధన్యవాదాలు తమ్ముడు అందరికీ. మళ్ళీ డిసిప్లిన్ గా లైన్ ఫామ్ చేయండి, సరేనా?
भारत माता की, भारत माता की।
भारत माता की जय।
కాలేజ్.